ఒరే ఒరే
మీరు ఆరు మంది తప్పుకో, మిగతా వాళ్ళందరూ బయటికి పోవాలన్నా.
ఇచ్చిన ఇంక పో. ఓరే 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 వారు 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 గొలుసు గొలుసు
పోవాలండి, అవతల పోవాలి.
ఎవరే నీకు డబ్బులు ఇరా అంటే నేను తెప్పిస్తుంది. ఒరే
చూసుకొని జాగ్రత్తగా ఆడండి అన్న.
వానికి వానికి అయితే
ఆహా,
నీళ్ళంటే ఆడండి
కేక షేక్ మహమ్మద్ రియాజ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్న ఐదవ నెంబర్గా.
ఆపుకోవాలని.
కేక
ఒరే మా బామ్మర్ది వానికి తెచ్చడు. అట్ట రారా, అట్ట పోరా నాయన, ఎట్టన్నా రా అట్టన్నా పో. ఇద్దా బయటికి పోరా, బయటికి పో, బాటిల్ తీసుకుని బయటికి పో.
లైన్ పూర్తిగా టచ్ కావాలండి.
వాడొచ్చాడు పో.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహమ్మద్ రియాజ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా, కేక ఆహా, షేక్ మహమ్మద్ రియాజ్ గారు. ఆ తదుపరి జత ఆరవ జతగా భూపని ఎల్లయ్య గారు, లింగోజిపల్లి కాలనీ ఖమ్మం, నల్లబత్తుల శివయ్య గారు, ఎర్రపాలెం రెడీగా రావాలండి. ఆరో నెంబర్ భూపని ఎల్లయ్య గారు, లింగోజిపల్లి కాలనీ, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, నల్లబోతుల శివయ్య గారు రెడీగా రావాలండి, ఆలస్యం చేయరాదు.
అరే బామ్మర్ది పక్కరా పోయితావు, పక్కరా పోయితావు రారని
ఆహా
డబ్బులురా. ఈడు మొన్న కొడుకు డబ్బులు ఏడేమి ఏడు.
ఆహా, చూసుకోవాలమ్మా సారథ్యం వహిస్తున్న వారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నిలబడరా, సైడ్కు నిలబడి అంటున్నా. పైగా బెల్లం తెచ్చుకున్నా
నాలుగవ స్థానానికి కూడా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక! ఆహా! షేక్ మహమ్మద్ రియాజ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. కేక! హా, హా, హా.
ఏం పానకానికే?
నేను చల్లనీళ్ళు.
యాడ నువ్వు ఈడికి వచ్చి నువ్వు అడుస్తున్నావు. ఎనికి సరిపోయిందో.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి
యాడ కోట్లే నువ్వు లేకపోతే
నువ్వు అట్ట ముందే వేసుకోవాలాడా?
చేసుకుని నాలుగవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
ఆడ పెట్టుకోరా నువ్వు.
నీడ వస్తుందిలే ఇప్పుడు వచ్చే కొద్దీ.
నాలుగవ స్థానానికి కూడా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
వచ్చే కొద్ది వస్తుంది ఇంకా నీడ.
మహమ్మద్ ఇది మాట్లాడు చూడండి. ఆహా! కేకా! హా, హా. షేక్ మహమ్మద్ రియాజ్ గారు, అప్పనపల్లి, రుద్రవరం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! సాయంకాలం మంచి కాంపిటీషన్ అండి. నాలుగు జతలు హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి సాయంకాలం.
ఊకా నీళ్ళు లేకపోరంటే అది అడసల నిలిపోతే ఫోన్ హీట్ అవుతుంది.
లైన్ టచ్ పూర్తి కావాలి.
ఎవరు తెచ్చింది? నేను ఇచ్చింది గురువు ఎట్లా వచ్చినాయి?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి కేవలం పదహారు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
పోంగా పానకం తాగి నీళ్ళు అవుతా వాళ్ళు తాగిపోతే బాటిల్ వస్తాయి పోరా తాపోరా.
నాలుగవ స్థానానికి పదహారు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.